రైతు లేనిదే మానవ మనుగడ లేదని ఆదిలాబాద్ అదనపు కలెక్టర్ శ్యామలాదేవి అన్నారు. జాతీయ రైతు దినోత్సవాన్ని అఖిలపక్షం రైతు సంఘాల ఆధ్వర్యంలో ఆదిలాబాద్ లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక కిసాన్ చౌక్ లోని అన్నదాత విగ్రహం వద్ద పూజలు నిర్వహించి పూలమాల వేశారు. ఇటీవల అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులను ఆదుకునేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. దేశం కోసం రైతులు, ఆర్మీ జవాన్ల సేవలను కొనియాడారు.
జై జవాన్, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, జై జవాన్.
జై జవాన్, జై జవాన్. అఖిలపక్ష రైతు సంఘాల ఐక్యత.
సో ఈరోజు మనము రైతు లేకపోతే మన మనుగడ లేదు. ఎందుకంటే రైతు పండించిన పంటనే మనము అనుభవిస్తుంటాం. అలాగే మనకు బార్డర్లో జవాన్ లేకపోతే మనం ఇంత స్వేచ్ఛగా ఇంత ఈ లేక ఉండలేకపోతాం. కాబట్టి అందుకే ప్రతి ఒక్కరు అంటాం మనం జై జవాన్ జై కిసాన్ అని. వాళ్ళిద్దరు లేకపోతే మనకు మనుగడ లేదు. కాకపోతే మనకి ఏంటంటే ఇప్పుడు కొంచెం అకాల వర్షాల వల్ల రైతులు చాలా నష్టపోయారు ఈ సంవత్సరము. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి చాలా దాదాపు సంవత్సరం పొడుగునా వర్షాలు పడటంతో దానికి రైతులకు చాలా నష్టం వాటిల్లింది. దానికి తోడు మనకు ఏంటంటే ఆ పంటల దిగుబడి కూడా చాలా నష్టపోవడం జరిగింది. దాంతో పాపం రైతులందరూ చాలా బాధకు గురవుతున్నారు. సో వాళ్ళను వాళ్ళ నుండి మనం కొంచెమైనా వాళ్ళకు సాయం చేయాలంటే మనము ప్రభుత్వానికి సిఫారసు చేయడం జరిగింది. సో ఏ విధంగా వాళ్ళు కొనుగోలు అనేది కూడా జరుగుతుంది, వాళ్ళకి ఏ విధంగా ఆదుకోవాలనే దాని మీదనే ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి మనమందరము రైతు పక్షాన నిలబడి అందరికీ సాయం చేయాలి.